నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగానే. మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా విడుదల చేసిన తెలుగు అకాడమీ విద్యా దృక్పథాలు ఈ యొక్క టెక్స్ట్ బుక్ నుండి లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఇందులో భాగంగా నాలుగు లెసన్స్ మీకు పార్ట్స్ వైజ్ అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఐదో భాగంలో ఉన్నాం. ఈ ఐదో భాగంలో గురుకుల జీవితం ఈ యొక్క సబ్ టాపిక్లో విద్యా లక్ష్యం, అదేవిధంగా మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. ఈ వీడియోలు డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం, టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. విద్యా దృక్పథాలే కాకుండా కంటెంట్ థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఏ లెసన్స్ అయితే ఉన్నాయో ప్రతి లెసను టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ఎలా మైండ్ మ్యాపింగ్ రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. అంతేకాకుండా మెథడాలజీ కూడా మీకు ఓల్డ్ బుక్ చేయడం జరిగింది, కొత్తగా వచ్చిన న్యూ టెక్స్ట్ బుక్లు మెథడాలజీ రెండు బుక్స్ రావడం జరిగింది. ఈ రెండు బుక్స్ కూడా మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం, అది బిట్ మిస్ అవ్వకుండా. కాబట్టి ఈ వీడియోలు తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings D S C YouTube channel. Lesson చూసినట్లయితే విద్య లక్ష్యం చూసినట్లయితే ఇక్కడ వేద విద్య, మానవ జీవితం నాలుగు దశలుగా ఈ వేదం అనేది పేర్కొంది. మానవ జీవితం నాలుగు దశలు అని వేదం పేర్కొంది. ఆ నాలుగు దశలు ఏంటి అని చూస్తే బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసాశ్రమం. బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసాశ్రమం. ఇందులో బ్రహ్మచర్యం ఇది విద్యార్థి దశ. బ్రహ్మచర్యం అనేది విద్యార్థి దశ. విద్యార్థి విలువలతో కూడిన జీవితాన్ని జీవించడానికి శిక్షణ పొందుతాడు. బ్రహ్మచర్యం అనే దశలో విద్యార్థి విలువలతో కూడిన జీవితం జీవించడానికి శిక్షణ పొందుతాడు. భావి జీవితానికి కావలసిన పునాది ఈ దశలోనే ఏర్పాటు చేసుకుంటాడు. నిజానికి ఆధ్యాత్మికత యొక్క ఆచరణ రూపమే ఈ బ్రహ్మచర్యం. ఆధ్యాత్మికత యొక్క ఆచరణ రూపం. దీనిని జీవితం కోసం విద్య అంటున్నాం. బ్రహ్మచర్యాన్నే జీవితం కోసం విద్య అంటున్నాం. ఈ భావన అవలంబిస్తూ నివేదికలు ఎవరు ప్రతిపాదించారు అని మనం చూసినట్లయితే రాధాకృష్ణన్ కమిషన్, కొఠారి కమిషన్, జాతీయ విద్యా విధానము పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, ఎనభై ఆరు, రెండు వేల ఇరవై.
పంతొమ్మిది అరవై ఎనిమిది, ఎనభై ఆరు, రెండు వేల ఇరవై ఈ భావనను బలపరుస్తూ నివేదికలు ప్రతిపాదించడం జరిగింది. ఇది బ్రహ్మచర్యం. తరువాత గృహస్థాశ్రమం. ఇందులో కుటుంబం, తల్లిదండ్రులు, సమాజం పట్ల కర్తవ్యాన్ని నిర్వహించవలసి ఉంటుంది. ఈ గృహస్థ ఆశ్రమం అనే దశలో కుటుంబం, తల్లిదండ్రులు, సమాజం వీరి పట్ల కర్తవ్యాన్ని నిర్వహించవలసి ఉంటుంది. ఇక్కడ రామాయణం శ్రీరాముణ్ణి ఆదర్శ రాజుగా, ఆదర్శ భర్తగా, ఆదర్శ సోదరునిగా, ఆదర్శ కుమారుడిగా, ఆదర్శ స్నేహితునిగా తెలుపుతుంది. రామాయణము శ్రీరాముడిని ఆదర్శ రాజు అని, ఆదర్శ భర్త అని, ఆదర్శ సోదరుడు అని, ఆదర్శ కుమారుడు అని, ఆదర్శ స్నేహితుడని తెలుపుతుంది. అదేవిధంగా సీతాదేవిని ఆదర్శ భార్య, కోడలిగా, తల్లిగా, కుమార్తెగా తెలుపుతుంది రామాయణం. తర్వాత వానప్రస్థం. తమ సంతానానికి కుటుంబ బాధ్యతలు అప్పగించి ఆధ్యాత్మిక సాధనకు పూర్తి సమయం వినియోగించడమే వానప్రస్థం. అంటే బాధ్యతలన్నీ కూడా తన కుటుంబం వారికి అప్పచెప్పి ఆధ్యాత్మిక సాధనకు సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. కుటుంబ బాధ్యతల నుండి వైతొలగి ఆధ్యాత్మిక సాధన కొనసాగిస్తారు. ఎక్కడ? వానప్రస్థం అనే దశలో. తర్వాత సన్యాస ఆశ్రమం. ఆధ్యాత్మిక సాధన చేయడం ప్రధాన అంశంగా ఉంటుంది. మోక్ష సాధనకు సమయం కేటాయిస్తారు. ఎక్కడ అంటే సన్యాసాశ్రమం అనే దశలో. శాస జీవితాన్ని ప్రజాసేవకే వినియోగిస్తారు. బ్రహ్మచర్యం నుండి నేరుగా సన్యాసాశ్రమాన్ని స్వీకరిస్తారు. ఉదాహరణ ఏంటి అని చూస్తే శంకరాచార్యులు, వివేకానందుడు. వీరు బ్రహ్మచర్యం నుండి నేరు సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన వారిగా చెప్పవచ్చు. తరువాత పురుషార్థాలు. ఈ పురుషార్థాలు జీవితాన్ని ఎలా జీవించాలి, జీవిత లక్ష్యాన్ని ఎలా సాధించాలి అనే విషయాలు తెలుపుతాయి. ఎలా జీవించాలి, జీవిత లక్ష్యాలు ఎలా సాధించాలి అనే విషయాలను పురుషార్థాలు తెలుపుతాయి. ఈ పురుషార్థాలనే చతుర్విధ పురుషార్థాలు అంటారు. ముఖ్యంగా ఇవి నాలుగు ఉంటాయి. అవేంటి అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ధర్మార్థ, కామ, మోక్షాలను పురుషార్థాలు అంటారు. అదేవిధంగా ఈ సృష్టిలో ప్రధాన అంశాలు ఏంటి అంటే మూడు ఉన్నాయి. ఆ మూడు జీవుడు, దేవుడు, ప్రకృతి. సృష్టిలో ప్రధానమైన అంశాలు ఇవి. ఈ కాలంలో విద్య లక్ష్యం ఏంటి అంటే విముక్తి. సావిద్యాయా విముక్తియే అంటే మనలను ముక్తులను చేసేది విద్య అని, మనలను ముక్తులను చేసేది విద్య అని. అదేవిధంగా స్త్రీ విద్య. స్త్రీ విద్యావేత్తలు ఎవరు అని చూస్తే గార్గి, మైత్రేయి, లోపాముద్ర, ఇంద్రాణి ఇటువంటి గొప్ప విలువ కలిగిన స్త్రీలు విద్యావేత్తలుగా ఆ కాలంలో వెలుగొందారు. తర్వాత పాఠ్య ప్రణాళిక. పాఠ్య ప్రణాళిక గురించి చూసినట్లయితే లౌకిక పర లౌకిక విద్యలన్నింటిలో కూడా స్థానం ఉండేది. వీటిని అపరా పరవిద్యలు అనేవారు. అపరా విద్యలు, పరవిద్యలు అనేవారు. ఇక్కడ బోధించే విశ్వవిద్యాలయాలు ఏంటి, ఈ అపర విద్యలు పర విద్యలను బోధించే విశ్వవిద్యాలయాలు ఏంటి అని చూస్తే తక్షశిల, నలంద, విక్రమశిల, ఉజ్జయిని ఈ విశ్వవిద్యాలయాలు ఆ కాలంలో అపర విద్యలు పరవిద్యలు బోధించేవారు. ఇక్కడ అపర విద్య అంటే ఏంటి? ఇహలోకానికి సంబంధించిన విద్యలు. అపర విద్యలు అంటే ఈ లోకానికి సంబంధించిన విద్యలు. ఉదాహరణ ఏంటి అని చూస్తే ఖగోళం, నక్షత్ర శాస్త్రం, గణిత శాస్త్రం, రత్నశాస్త్రం, వైద్యశాస్త్రం, అర్థశాస్త్రం, రాజనీతి శాస్త్రం, యుద్ధతంత్రం, శిక్ష, నిరుక్తం, మీమాంస, వాణిజ్య శాస్త్రం, దండనీతి. ఇవి అపర విద్యలు లేదా ఇహలోకానికి సంబంధించిన విద్యలు బోధిస్తూ ఉండేవారు. తరువాత పరావిద్యలు. ఈ పరావిద్యల కోవలోకి ఏ వస్తాయంటే నాలుగు వేదాలు, అదేవిధంగా షడాంగాలు. ఇక్కడ శిక్ష, కల్పము, నిరుక్తం, వ్యాకరణం, ఛందస్సు, జ్యోతిష్యము ఇటువంటివి షడాంగాల కోవలోకి వస్తాయి. అదేవిధంగా షడ్దర్శనాలు, ఇందులో సాంఖ్యం, యోగం, న్యాయం, వైశేషికం, పూర్వమీమాంస, ఉత్తర మీమాంస ఇటువంటి అంశాలు షడ్దర్శనాల కోవలోకి వస్తాయి. వాటితో పాటు ధర్మశాస్త్రాలు, తర్కశాస్త్రం, అష్టాదశ పురాణాలు ఇవన్నీ కూడా పరావిద్యలో భాగంగా ఉన్నాయి. ఈ పరావిద్యను అపర విద్యను ఎక్కడ బోధించేవారు అంటే నలంద, తక్షశిల, విక్రమశిల, ఉజ్జయిని విశ్వవిద్యాలయాల్లో బోధిస్తూ ఉండేవారు. తర్వాత బోధనా పద్ధతులు చూస్తే ముఖ్యంగా ప్రకృతి వాతావరణంలో విద్యాలయాలు ఉంటూ ఉండేవి. ప్రకృతి వాతావరణంలో ఉంటూ ఉండేవి. గురువు యొక్క గృహమే అత్యున్నత బోధనా పద్ధతి. వారి యొక్క గృహంలోనే ఈ యొక్క గురువు జీవితాన్ని, జీవన విధానాన్ని శిష్యుడు పరిశీలించి నేర్చుకునేవాడు. గురువు యొక్క జీవన విధానాన్ని పరిశీలించి నేర్చుకునేవాడు. ఇక్కడ గాంధీజీ ఏమన్నారు అంటే, నా జీవితమే నా సందేశం, నా జీవితమే నా సందేశం, my life is my message అని పేర్కొన్నారు. అంతేకాకుండా విలువలు బోధించేవి కావు, అలవర్చుకునేవి అని గాంధీజీ తెలియజేశారు. Values are caught but not taught అని ఈయన తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మౌఖిక పద్ధతి, గురువు చెప్పింది శిష్యులు విని వాటిని వల్లించేవారు. దీనినే మౌఖిక పద్ధతి అంటారు. చెప్పింది విని వెల్లించడం. ఉదాహరణ ఏంటి అంటే గణితం, విజ్ఞాన శాస్త్రం, రాజనీతి శాస్త్రం ఈ మౌఖిక విధానంలోనే బోధిస్తూ ఉండేవారు. తర్వాత చర్చా పద్ధతి, మండన మిశ్రునికి శంకరాచార్యునికి శాస్త్రం మీద చర్చ జరిగింది. ఎవరికి అంటే మండన మిశ్రుడు, శంకరాచార్యుడు వీరిద్దరికీ కూడా చర్చ జరిగింది. దీనిలో ఎవరి ప్రతిపాదన ఉన్నతమైనదో నిర్దేశించాలి. ఈ చర్చలో ఎవరెవరికి, మండన మిశ్రునికి శంకరాచార్యునికి చర్చ జరిగితే వీ ఇద్దరి చర్చల్లో ఎవరి ప్రతిపాదన ఉన్నతమైంది అనేది నిర్దేశించాలి. ఇక్కడ భారతి, భారతి ఎవరు అంటే మండన మిశ్రుని యొక్క భార్య. మండన మిశ్రుని యొక్క భార్య. ఈమె న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. ఆ చర్చ కార్యక్రమం విన్న తరువాత శంకరాచార్యుని విజేతగా ఈమె నిర్ణయించడం జరిగింది. తన భర్తని భర్త వైపు కాకుండా న్యాయం, అదేవిధంగా ప్రతిపాదన ఏది ఉన్నతమైనది అని నిర్దేశించడంలో ఈమె సరైన నిర్ణయం తీసుకుని శంకరాచార్యుని విజేతగా నిర్ణయించడం జరిగింది. ఆ తర్వాత మండన మిశ్రుడు, భారతి అని ఎవరినైతే చెప్పామో ఆమె, తన భర్త మండన మిశ్రుడు వీరిద్దరూ కూడా శంకరాచార్యునికి శిష్యులుగా మారారు. తర్వాత ప్రశ్నోత్తర పద్ధతి. ఇక్కడ భగవద్గీత, శ్రీకృష్ణుడు అర్జునుడు వీరి మధ్య జరిగిన సంభాషణే భగవద్గీత. అర్జునుడు మహాభారత యుద్ధం జరుగుతూ ఉంది. ఈ మహాభారత యుద్ధంలో సందేహాలను శ్రీకృష్ణుని అడుగుతూ ఉండేవాడు. ఈ శ్రీకృష్ణుడు ఆ సందేహాలకు సమాధానాలు అందిస్తూ ఉండేవాడు. ఈ యొక్క వివరణలే భగవద్గీతలో పొందుపరచడం జరిగింది. ఉపాధ్యాయుడు ప్రశ్నలు అడగడానికి విద్యార్థులకు అవకాశం ఇవ్వాలి. ఏ విధంగా అయితే తన సందేహాలను అర్జునుడు కృష్ణుడిని అడిగి తెలుసుకున్నాడో అదేవిధంగా విద్యార్థి కూడా ఉపాధ్యాయుడిని ప్రశ్నలు అడిగి తెలుసుకోవడానికి ఉపాధ్యాయుడి అవకాశాలని విద్యార్థులకు కల్పించాలి. ఇలా కల్పించడం వల్ల ఉపయోగం ఏంటి అంటే విద్యార్థులలో ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. ఉదాహరణ కేనోపనిషత్. కేనోపనిషత్ కేనోపనిషత్తులో ముఖ్యంగా విద్యార్థులందరూ కూడా తమకున్న సందేహాలను తన గురువు గారిని అడిగి తెలుసుకున్న అంశానికి ఈ యొక్క ఉపనిషత్తులలో కేనోపనిషత్తు అనేది ఉదాహరణగా చెప్పవచ్చు. వివరణ పద్ధతి. ఒక విషయాన్ని, సూత్రాన్ని ప్రతిపాదించి దానిని వివరించడాన్ని వివరణ పద్ధతి అని చెప్పవచ్చు. ఇక్కడ ధ్యానం అత్యున్నత సాధనా మార్గంగా ధ్యానం అనేది భావించబడింది. అత్యున్నతమైన సాధనా మార్గం. మనసును నియంత్రించడానికి ఇది ఉత్తమమైన మార్గం ధ్యానం అనేది. ఆత్మ సంయమనం లేకపోవడమే ప్రజలు బాధపడుతూ ఉండడానికి కారణం. ఆత్మ సంయమనం లేకపోవడమే బాధపడడానికి కారణం. అదేవిధంగా శ్రవణము, మనన నిధి ధ్యానములు. విని పదే పదే మననం చేయడమే ఈ యొక్క శ్రవణము, మనన, ధ్యానం.
అదేవిధంగా మానిటోరియల్ పద్ధతి ఫ్రెండ్స్ గమనించండి, బ్రిటిష్ వారు ఆశ్చర్యానికి లోనై తమ దేశంలో అమలు చేసేనట్లు చెప్పబడిన పద్ధతి ఏది అంటే మానిటోరియల్ పద్ధతి. భారతదేశంలో ఈ మానిటోరియల్ పద్ధతిని బ్రిటిష్ వారు చూసి ఆశ్చర్యపడ్డారు. ఆశ్చర్యపడడమే కాకుండా ఈ విధానాన్ని తమ దేశంలో అమలయ్యేటట్లు బ్రిటిష్ వారు అవలంబించారు. ఇక్కడ మానిటోరియల్ పద్ధతి అంటే సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు బోధిస్తారు. ఇది మానిటోరియల్ పద్ధతిగా చెప్పబడుతుంది. ఒకే గురువు ఉన్నప్పటికీ విద్యార్థుల సహాయంతో తోటి విద్యార్థులకు బోధించడం జరుగుతుంది. ఒకే గురువు ఉంటాడు, ఒకే గురువు ఉన్నా కానీ విద్యార్థులు ఏం చేస్తారు అంటే తోటి విద్యార్థులు బోధిస్తూ ఉంటారు. ఈ విధానమే మానిటోరియల్ పద్ధతి. కాబట్టి ఈ విధానానికి ఆశ్చర్య శక్తులైన బ్రిటిష్ వారు తమ దేశంలో ప్రవేశపెట్టుకోవడం జరిగింది. తర్వాత గురు శిష్యులు. గురు శిష్యుల సంబంధం అనేది తండ్రి కుమారుల బంధం కంటే గొప్పదిగా భావించబడింది. ఆ కాలంలో గురు శిష్యుల సంబంధం తండ్రి కుమారుల సంబంధం కంటే గొప్పదిగా భావించబడింది. ఇక్కడ గురువు గారు శాస్త్ర హృదయాన్ని గ్రహించిన వాడే ఉండాలి, ఆ శాస్త్ర అర్థాన్ని అనుభూతిని చెందినవాడే ఉండాలి. అదేవిధంగా శిష్యుడు శిష్యుడు త్రికరణ శుద్ధి అత్యావశ్యకము అని గ్రహించేవాడు. ఇక్కడ మనస వాచ కర్మణ ఒకే విధంగా వ్యవహరించాలి, శిష్యుడు ఒకే విధంగా వ్యవహరించాలి. అదేవిధంగా భాష, వేదకాలం నాటి భాష ఏంటి అంటే సంస్కృతం. కాబట్టి ఈ సంస్కృతం గూర్చి గాంధీజీ ఏమన్నారు అంటే భగవద్గీతను చదివి అర్థం చేసుకునేటంత సంస్కృతాన్నైనా నేర్చుకోవాలి అని గాంధీజీ పేర్కొన్నారు. భగవద్గీతను చదివి అర్థం చేసుకునే అంత సంస్కృతాన్ని నేర్చుకోవాలి అని గాంధీజీ పేర్కోవడం జరిగింది. తర్వాత బౌద్ధ విద్యా విధానం. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.